రైతు బంధువులకి నమస్తే. ఈరోజు 19వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం శనివారం. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ అయితే తగ్గింది. మొన్నటితో పోలిస్తే నిన్నైతే సగానికి సగం తగ్గింది. ఈరోజు కూడా స్వల్పంగా తగ్గింది. నిన్నైతే సుమారుగా ఒక 550 టన్నులు అయితే వరకు అయితే వచ్చింది. ఇంకా ఈరోజు మార్కెట్ వేలం ఏ విధంగా జరుగుతాయనేది యాక్షన్ జరిగిన తర్వాత అయితే జరిగేటప్పుడు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే అనంతపురం అయితే 15 కిలోల బాక్స్ 400 అయితే టాప్ అయితే పడింది. అనంతపురం 15 కిలో బాక్స్ అక్కడ 400 రూపీస్ టాప్ అయితే పడింది. ఇంక ఇటు కలికిరి చూసామంటే కలికిరి 15 కిలోల బాక్సు 350 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. కలికిరి 15 kilo box 350 rupees top. ఇంకా అటు హోసూరు చూసామంటే హోసూరు 25 కిలోల బాక్స్ 600 రూపాయలు అయితే టాప్ అయితే పడింది. హోసూరు 25 kilo box 600 rupees top అయితే పడింది. ఇంకా అక్కడ క్లాసులు షైనింగ్లు అంతా 450 పైన అయితే వెళ్ళాయి. చూద్దాం మదనపల్లి ఏ విధంగా జరుగుతాయనేది.